ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూన్ 29వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం ఒక మహిళ మీ దగ్గర నటిస్తుంది, జాగ్రత్త పడండి. అయితే ఏ మహిళ మీ దగ్గర ఏ విషయంలో నటించే అవకాశాలు కనిపిస్తున్నాయి? ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. అలాగే ఈరోజు దినఫలాలు ఏ విధంగా ఉన్నాయి అంటే ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు కుంభరాశి వారికి ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి కుంభరాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను, బంధుత్వాలను వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. జీవితంలో నిందలు, ఆరోపణలు ఎక్కువగా ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలు ఉంటాయి. అయినప్పటికీ ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని అర్థం చేసుకుని ముందుకు సాగుతూ ఉంటారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ చురుకు స్వభావం కారణంగా నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ రోజు దినఫలాలైతే వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అయితే ఒక మహిళ మీ దగ్గర ఒక విషయంలో నటించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీరు బయటకు వెళ్లినప్పుడు కావచ్చు, ఎవరైనా వ్యాపారవేత్తలు మీ ఇంటి ముందుకు వచ్చి ఏదైనా అమ్మటం విషయంలో కావచ్చు, మీ దగ్గర ఒక విషయంలో తను నటించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఏదైనా కొనుగోలు చేయాలి అనుకుంటున్నారు, ఆ యొక్క కొనుగోలు చేసే స్త్రీ ఎవరైతే ఉన్నారో అంటే ఒక విషయంలో బాగా నటిస్తారు, జాగ్రత్త పడండి. అంటే మీకు అనవసరమైన వస్తువులు అంటగట్టడానికి ప్రయత్నం చేయటం కావచ్చు, లేదా గ్యారంటీ లేని ఐటమ్స్ని మీకు అంటగట్టడానికి ప్రయత్నం చేయటం కావచ్చు, లేదా డబ్బు విషయంలో మిమ్మల్ని బోల్తా కొట్టించడానికి ప్రయత్నం చేయటం కావచ్చు జరుగుతుంది. కాబట్టి ఏ వ్యాపార సముదాయానికి వెళ్ళినా అక్కడ వ్యాపారం చేస్తున్న మహిళల విషయంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. తను మీ దగ్గర ఒక విషయంలో నటించి మిమ్మల్ని బోల్తా కొట్టించి అనవసరమైన వస్తువులను మీకు అమ్మటం లాంటి పనులు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా కుంభరాశి వారు తగిన జాగ్రత్తను ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే కుంభరాశికి చెందిన పురుషులు చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నట్లయితే మీకున్నటువంటి ఆర్థిక సమస్యల నుండి బయటపడే మార్గమైతే మీకు గోచరిస్తుంది. ఖచ్చితంగా ఆర్థిక సమస్యల నుండి మీరు బయటపడగలుగుతారు. ఆదాయ మార్గానికి సంబంధించి ఈ మధ్య కాలంలో మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ ని, ఒక గుడ్ న్యూస్ నైతే మీరు ఈ రోజు రిసీవ్ చేసుకోబోతున్నారు. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యాపారస్తులు వ్యాపార జీవితం గురించి కొన్ని మెలకువలు నేర్చుకునే అవకాశం కూడా మీ ముందుకు రాబోతుంది. వ్యాపార జీవితం గురించి కొన్ని మెలకువలైతే మీరు నేర్చుకోబోతున్నారు. అలాగే వ్యాపార రంగంలో ఒక మైలురాయిని అధిగమించే అవకాశం కూడా మీ ముందుకు వస్తుంది. కుంభరాశివారు ఎవరైనా విదేశాలకు వెళ్ళటానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్నట్లయితే దానికి సంబంధించి కూడా ఒక అప్డేట్ న్యూస్ ని రిసీవ్ చేసుకుంటారు. కుంభరాశివారు ఉద్యోగార్థులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో ఈ మధ్య కాలంలో ఎన్నోసార్లు అవకాశాల కోసం ఎన్నో ప్రయత్నాలు చేశారు, అవకాశాలు మీ ముందుకు రాలేదు. ఈరోజు ఒక అవకాశం అయితే మీ ముందుకు వస్తుంది. కానీ ఏ నిర్ణయం తీసుకునే ముందైనా సరే 1కి 4 సార్లు ఆలోచించండి. కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించండి. అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. తొందరపాటుతనం అనేది అస్సలు పనికిరాదు. తొందరపాటుతనంతో మీరు నిర్ణయం తీసుకున్నారంటే మొదటికి మోసం వచ్చే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. ముఖ్యంగా డబ్బులు కట్టించుకుని ఉద్యోగం ఇస్తామని చెప్పే వ్యక్తుల విషయంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అంటే మీరు వారిని నమ్మేసి ముందుగా డబ్బులు కట్టేయటం లాంటి పనులు చేశారంటే మీరు బోల్తా పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ అంశంలో కూడా కుంభరాశి వారు తగిన జాగ్రత్తను ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే లోన్లు తీసుకోమని ఈరోజు మీకు ఒక ఫోన్ కాల్ అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీని గురించి మీరు డైలమాలో పడతారు. అయితే ఏ విషయమైనా సరే ఆలోచించి నిర్ణయం తీసుకోవటం చాలా ఉత్తమం. ఆలోచించకుండా మీరు తీసుకునే నిర్ణయం భవిష్యత్తులో మీకు అనేక రకాల సమస్యలను తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ అంశంలో కూడా కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే కుంభరాశికి చెందినటువంటి పురుషులు చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులకి మీకున్నటువంటి అనారోగ్య సమస్యల నుండి బయటపడే మార్గమైతే మీకు కనిపిస్తుంది. అలాగే స్త్రీల విషయంలో కూడా ముఖ్యంగా గైనికల్ సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులకి మీకున్నటువంటి అనారోగ్య సమస్యల నుండి బయటపడే మార్గమైతే మీకు కనిపించబోతుంది. ఒక వ్యక్తి నుండి చక్కటి గైడెన్స్ కూడా మీకు లభిస్తుంది. కుంభరాశి వారు రాజకీయ రంగంలో ఎవరైతే ఉన్నారో మీ యొక్క రాజకీయ భవిష్యత్తు గురించి ఈ మధ్య కాలంలో కలలు కంటున్నట్లయితే ఈరోజుగా నిరాశపరిచే వార్తనైతే మీరు వినబోతున్నారు. అంటే ఆ యొక్క వార్త విని మీరు కొంత డిసప్పాయింట్కి గురయ్యే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశివారు వ్యాపారపరమైనటువంటి ఒప్పందాల విషయంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది.
అలాగే ప్రతి పనిని మొదలుపెట్టే సమయంలో గణపతిని ఆరాధించి పనిని మొదలుపెట్టండి. ఖచ్చితంగా శుభప్రదమైన ఫలితాలను మీరు పొందుకోగలుగుతారు. అలాగే మీరు ఏ పని మొదలుపెట్టే ముందైనా సరే 1కి 4 సార్లు ఆలోచించండి. ఆ పనిలో ఖచ్చితంగా విజయం మిమ్మల్ని వరిస్తుంది. శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే కుంభరాశి వారిపైన నరదృష్టి ప్రభావం అధికంగా ఉంటుంది. మీ యొక్క చెడును కోరుకునే వ్యక్తులు మీ చుట్టూనే ఉంటారు. కాబట్టి వ్యక్తిగత విషయాలను, ఆర్థికపరమైన విషయాలను ఎవరితో పడితే వారితో చర్చించకూడదు. ఈ విధంగా చర్చించారంటే కోరి కష్టాలను కొని తెచ్చుకున్న వారవుతారు. కాబట్టి ఈ అంశంలో కూడా కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు అనుభవజ్ఞుల సలహాతో నిర్ణయం తీసుకోవటం చాలా ఉత్తమం. ఈ రోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తితో పరిచయం ఏర్పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వారు మీ యొక్క లైఫ్లో భవిష్యత్తులో చాలా ముఖ్యమైన పాత్రనైతే పోషించబోతున్నారు. ఈ రోజు మీ యొక్క లైఫ్లోకి వచ్చినటువంటి ఒక కొత్త వ్యక్తి ద్వారా మీరు ఒక చక్కటి గుణపాఠాన్ని నేర్చుకునే అవకాశం కూడా రాబోతుంది. వ్యక్తిగత అంశాలకు సంబంధించి, కెరియర్కి సంబంధించి చక్కటి గైడెన్స్ వారి వల్ల మీకు లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా కుంభరాశి వారికి అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈరోజు గడవబోతుంది. ఏవైనా వస్తువులు మీరు కొనుగోలు చేయాలి అనుకున్నా సరే, లేదా ఏదైనా ఇంకా మరొక పని నిమిత్తం మీరు బయటికి వెళ్ళినప్పుడైనా సరే ఒక మహిళ మీ దగ్గర నటించే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా గ్యారంటీ లేని వస్తువులు మీకు అంటగట్టడం లేదా మీకు నమ్మించి మోసం చేయటం లాంటి పనులైతే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త అనేది మీకు చాలా అవసరం. శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా మరెన్నో శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. అలాగే ఏదైనా పనిని మొదలుపెట్టే ముందు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. ముఖ్యమైన పనుల నిమిత్తం బయటకు వెళ్లే సమయంలో గణపతిని ఆరాధించండి. చక్కటి శుభప్రదమైన ఫలితాలు పొందుకుంటారు. పేదలకు పాదరక్షలు, గొడుగులు దానం చేయండి. ఎంతో పుణ్యఫలం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.